Cantonment BRS MLA Lasya Nanditha road ప్రమాదంలో మృతి చెందారు. ఈరోజు ఉదయం అయితే ఆమె ప్రయాణిస్తున్న కారు అయితే ఔటర్ రింగ్ రోడ్పై అయితే రైలింగ్ ఢీకొట్టింది. ఈ క్రమంలో ఆమె అక్కడికక్కడే మృతి చెందినట్లయితే మనకు తెలుస్తుంది. ఆమె ప్రయాణిస్తున్న మారుతి సుజుకి XL6 అనే ఒక మోడల్లో ఆమె ప్రయాణిస్తున్నారు. మధ్య సీట్లో కూర్చున్నట్లయితే మనకు తెలుస్తుంది. ముందు సీట్లో డ్రైవర్ అలాగే పిఏ ఉన్నట్లు, వెనక సీట్లో అంటే మధ్యలో సీట్లో అయితే లాస్య నందిత ఉన్నట్లయితే తెలుస్తుంది. సో డ్రైవర్ నిద్రమత్తు కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్లయితే మనకు తెలుస్తుంది. అలాగే లాస్య నందిత కూడా బెల్ట్ పెట్టుకోలేదు. సో ఆమె మధ్య సీట్లో కూర్చున్నారు. అయితే ముందు వెళ్తున్న ఒక వాహనాన్ని తప్పించే క్రమంలోనే డ్రైవర్ సడన్ బ్రేక్ వేసినట్లయితే మనకు తెలుస్తుంది. ఈ క్రమంలో సడన్ బ్రేక్ వేయడంతో లాస్య నందిత తల అయితే ముందున్న సీట్ను అయితే బలంగా ఢీకొన్నట్లు మనకు కనిపిస్తుంది. మనం విజువల్స్లో చూస్తున్న ఆమె తలకైతే భారీగా గాయాలు అయ్యాయి. సో దీంతో ఆమె అక్కడికక్కడే స్పాట్లోనే మృతి చెందినట్లయితే మనకు తెలుస్తుంది. ఈ ప్రమాదంలో డ్రైవర్తో పాటు పిఏ కూడా గాయపడ్డారు. అయితే ఈరోజు ఉదయం ఆమె పటాన్చెరులో ఏదో కార్యక్రమానికి హాజరవడానికి అయితే ఉదయం బయలుదేరారు. మేడ్చల్ నుంచి పటాన్చెరు వెళ్తున్న క్రమంలోనే ఔటర్ రింగ్ రోడ్పై ఈ ప్రమాదం జరిగింది. అయితే ఆమె గత కొద్ది రోజుల క్రితం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిర్వహించిన నల్గొండ సభలకు వెళ్ళి తిరిగి వస్తున్న క్రమంలో నార్కట్పల్లి వద్ద ఆమె కారు అయితే ప్రమాదానికి గురైంది. ఆమె ప్రయాణిస్తున్న స్కార్పియోను అయితే అటు ఢీకొట్టింది. అయితే ఈ ప్రమాదంలో లాస్య నందిత స్వల్ప గాయాలతో బయటపడ్డారు. అప్పుడు ఉన్న డ్రైవరే ఇప్పుడు ఈ ప్రమాదంలో జరిగిన కారుకు కూడా అదే డ్రైవర్ ఉన్నాడు. సో ఈ ఆమె మరణం వెనుక కొన్ని అనుమానాలు అయితే వస్తున్నాయి. సో డ్రైవర్ని ఎందుకు మార్చలేదు? మనం సాధారణంగా ఏదైనా మనకు చిన్న ఎప్పుడైనా యాక్సిడెంట్ జరిగినా ఆ తర్వాత కూడా మనం చాలా జాగ్రత్తగా ఉంటాం, మెల్లగా వెళ్ళని చెప్పేసి డ్రైవర్ చెప్తాం. ఒకవేళ మనమే వాహనం నడుపుతున్నట్లయితే చాలా జాగ్రత్తగా వెళ్తాం. ఎందుకంటే మనకు మొన్ననే ఒక 10 days back మనకు యాక్సిడెంట్ అయ్యింది, ప్రాణాలతో బయటపడ్డామన్న ఒక భయం అయితే మనలో ఉంటుంది. అలాంటి సందర్భంలో అయితే ఆ డ్రైవర్ కావచ్చు, ఇటు ఓనర్ కావచ్చు, ఎవరైనా కారు నడిపేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా వెళ్తారు. కానీ ఈ ప్రమాదానికి ఓవర్ స్పీడే కారణం అని చెప్పేసి అయితే పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. సో అదే అక్కడ ఆ ప్రమాదంలో కార్ డ్రైవరే, ఈ ప్రమాదంలో కూడా అదే డ్రైవర్ ఉండడం కూడా పలు అనుమానాలకు తావిస్తుంది. సో దీనిపై అయితే పోలీసులు సమగ్ర విచారణ జరపాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.